AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి, లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సూచనలు, సలహాలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. ఈరోజు AVM మార్నింగ్ మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: ఎన్నికల నగర మోగింది, జేఎన్టీయూ హాస్టల్ తనిఖీ. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, ఎన్నికల నగారా మోగింది. ఎన్నికల నోటిఫికేషన్ ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ నాడు వెలువడనుంది. నామినేషన్లు ప్రారంభం ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ నాడు నామినేషన్లు ప్రారంభం కావడం జరుగుతుంది. నామినేషన్లు తుది గడువు ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ నాడు నామినేషన్ల ప్రక్రియ చివరి తేదీ. ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ వరకు నామినేషన్లు వేసుకునే అవకాశం ఉంటుంది. నామినేషన్ల పరిశీలన ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ నాడు ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ నాడు నామినేషన్లకు వచ్చినటువంటి పరిశీలన చేయడం జరుగుతుంది. నామినేషన్ల ఉపసంహరణ ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ నాడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ నాడు నామినేషన్లు అంటే విడ్రా కార్యక్రమాలు ఉండడం జరుగుతుంది. ఎన్నికలు మే పదమూడు, తెలంగాణ రాష్ట్రంలో మే పదమూడవ తేదీ నాడు నాలుగో విడతలో ఎన్నికలు జరుగును. ఓట్ల లెక్కింపు జూన్ నాలుగో తేదీ నాడు ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. నగారా మోగింది. ప్రజాస్వామ్య పండుగకు మే పదమూడున ఏపీ అసెంబ్లీ ఎన్నికలు, నాలుగు రాష్ట్రాల ఎన్నికల షెడ్యూల్ ప్రకటన, ఏడు దశలలో లోక్సభకు పోలింగ్, ఏప్రిల్ పంతొమ్మిది నుంచి లోక్సభ పోలింగ్ ప్రకటించిన కేంద్ర ఎన్నికల సంఘం. భారతదేశ పార్లమెంటరీ ఎన్నికలు ఐదు వందల నలభై మూడు పార్లమెంటరీ పార్లమెంటు స్థానాలు భారతదేశంలో ఉన్నాయి. ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాలకు ఏడు దశలలో ఏడు విడతలుగా ఈ యొక్క ఎన్నికల కార్యక్రమం జరుగును. మొదట మనకు తెలంగాణ రాష్ట్రంలో మే పదమూడున నాలుగో విడతలో ఎన్నికలు జరుగును. పదిహేడు పార్లమెంటు స్థానాలకు తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఈ పదిహేడు పార్లమెంటర్లకు పార్లమెంటు స్థానాలకు అదేవిధంగా కంటోన్మెంటు ఎమ్మెల్యే ఉప ఎన్నిక కూడా జరుగును. దీంతో పాటు వీటన్నిటి కూడా ఒకే విడతలో తెలంగాణ రాష్ట్రంలో నాలుగో విడతలో మే పదమూడవ తేదీ నాడు ఎన్నికల తేదీ డిసైడ్ కావడం జరిగింది. మే పదమూడవ తేదీ నాడు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించబడును. అయితే వీటి యొక్క ఫలితాలు జూన్ నాలుగో తేదీ నాడు ఈ యొక్క ఫలితాలు వెలువ వెలువడనున్నాయి. ఓట్ల లెక్కింపు జూన్ నాలుగో తేదీ నాడు ఓట్ల లెక్కింపు ఉంటుంది. ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాలతో పాటు నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ స్థానాలకు కూడా ఎన్నికలు జరుగును. మనతో పాటు తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు పార్లమెంటు స్థానాలతో పాటు అదేవిధంగా సికింద్రాబాద్ కంటోన్మెంటు జరిగినటువంటి ఉప జరిగే ఉప ఎన్నిక కూడా మనకు ఇదే తేదీ నాడు జరుగుతూ ఉంది. కాబట్టి అదేవిధంగా వాటితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ ఎన్నికలు కూడా జరుగును. ఈ విధంగా జరుగుతూ ఉన్న ఎన్నికలు. మరొక ప్రముఖమైన వార్త, కొడిమ్యాల మండలం నాచుపల్లి జేఎన్టీయూ కాలేజీని ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం శనివారం తనిఖీ చేశారు. పవిత్రోత్సవాల్లో భాగంగా కొండగట్టుకు వెళ్లి తిరిగి వస్తున్న క్రమంలో ఎమ్మెల్యే జేఎన్టీయూకు వెళ్లారు. కాలేజీలో సౌకర్యాలు, హాస్టల్, ఫుడ్ ఫుడ్ తనిఖీ చేసి విద్యార్థులతో ముట్ట ముచ్చటించారు. కాగా ఇదే టైంలో కాలేజీలో ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్ అందుబాటులో లేరు. చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం వారు కొండగట్టుకు ప్రత్యేక దర్శనానికి వెళ్ళడం జరిగింది. కొండగట్టులో ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని తిరుగు ప్రయాణంలో నాచుపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి జేఎన్టీయూ అను హాస్టల్ తనిఖీ చేయడం జరిగింది. ఆ హాస్టల్లోకి వెళ్ళి వారి యొక్క విద్యార్థులతోటి వారు చిట్చాటుగా ముచ్చటించడం జరిగింది. వారి యొక్క సమస్యలు, వారి యొక్క బాధలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఫుడ్ కూడా ఏ విధంగా అది అందిస్తూ ఉన్నారు, ఏ విధంగా సౌకర్యంగా ఉన్నాయి, అక్కడ ఇబ్బందులు ఏంటి అని విద్యార్థులతో వారు నేరుగా మాట్లాడి వారి యొక్క సమస్యలను తెలుసుకునే ప్రయత్నం చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనము ఇక్కడ ఒక ఆశ్చర్య ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఈ సందర్భంలో ఎమ్మెల్యే తనిఖీ చేసిన సందర్భంలో ఆ టైంలో కాలేజీలో ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ అందుబాటులో ఎవరు లేరు అక్కడ. ఇది చర్చనీయాంశంగా మారింది. వాస్తవంగా వారు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండాలి. ప్రిన్సిపాల్ కానీ వైస్ ప్రిన్సిపాల్ కానీ వారు ఇద్దరు ఇరువురు కూడా ఖచ్చితంగా అందుబాటులో ఉండాల్సిన అవసరం కూడా ఉంటుంది. కానీ మరి ఇక్కడ వారు ఎందుకు అందుబాటులో లేరు అనేదే ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. వాస్తవంగా వీరు ఆకస్మిక తనిఖీ కూడా చేయడం జరిగింది ఎమ్మెల్యే.